నమస్తే అండి, నేను rajak. Pithapuramలో వార్ వన్ సైడ్ అయిపోయింది. గ్రౌండ్ రిపోర్ట్ చూసుకుంటే కనుక అస్సలకి సైడ్ అయిపోయింది అంతే. ఎక్కడ చూసినా సరే pawan kalyan, pawan kalyan, pawan kalyan, మార్పు కావాలి, మార్పు కావాలి. మొన్నటిదాకా వీళ్ళు అన్నారు కదా pawan kalyan గారు నాన్ లోకల్ అని చెప్పేసి, అసలు వంగా గీతే నాన్ లోకల్ అంటూ కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజానీకం మొత్తం కూడా ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి. pawan kalyan ఒక సీఎం అభ్యర్థి, సీఎం క్యాండిడేట్ మా స్టేట్ మా నియోజకవర్గంలో పోటీ చేస్తే ఆ సెన్సేషన్ ఎలా ఉంటుందో మేము మీకు చూపిస్తాం. గాజువాకలో భీమవరంలో కాదు, అసలు దమ్మేంటనేది Pithapuramలో మేము చూపిస్తామని చెప్పేసి పిఠాపురం ప్రజలు ఎవరి నోటి దగ్గర మైక్ పెట్టినా సరే ఇదే మాట. ఈసారి మనల్ని ఎవడు రాపేది, ఎవడు ఆపుతాడు? మా దమ్మేంటో చూపిస్తాం, మా ప్రతాపం చూపిస్తాం, మీరు చూస్తారు, మీరు చూస్తారు. రాష్ట్ర రాజకీయాల్లో ప్రకంపన ఎలా ఉంటుందో పిఠాపురం ద్వారా మీరు చూస్తారు. సో ఇంకో పక్క చూసుకుంటే కనుక కొన్ని మీమ్స్ కావచ్చు, కొంతమంది కావచ్చు, ఒక సెన్సేషన్ క్రియేట్ చేయడం జరుగుతుంది పిఠాపురం గ్రౌండ్ రిపోర్ట్ చూసిన తర్వాత. బేసిక్గా ఈ రోజు వరకు, ఈరోజు పొద్దున వరకు చూసింది ఏంటంటే Pithapuramలో బీబీసీ న్యూస్ దగ్గర నుంచి మొదలు పెడితే లోకల్ టీవీ ఛానల్స్ వరకు, యూట్యూబ్ ఛానల్స్ వరకు ప్రతి ఒక్కరూ వెళ్ళి అక్కడ ఇంటర్వ్యూలు తీసుకుంటే తెలిసిన విషయం ఏంటంటే పవన్ ప్రభంజనాన్ని ఎవ్వడూ ఆపలేడు. ఈసారి 1,00,000 మెజారిటీ గుద్దబోతున్నాడు. ఇక ఒక చిన్న కామిక్ ఏంటంటే మన సీమరాజా Pithapuramకి సంబంధించినటువంటి రిపోర్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి సీమరాజా.
పని అయిపోయింది, అది పక్కన పెడితే అది వేరే విషయము. సరే, ఇప్పుడు ఇక్కడ పిఠాపురం గురించి మన గీతక్క గారి గురించి మాట్లాడితే ఏంటి, ఎండకు వడదెబ్బ ఏమో తగిలింటున్నారు
అది అదన్నమాట పరిస్థితి. గీతక్క కనిపించట్లేదంట Pithapuramలో. ఏందయ్యా అంటే వడదెబ్బ తగిలిందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఈయన వచ్చేసి వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి. సో ఆ పొజిషన్లో ఉన్నాడు. పైపెచ్చు ఏంటంటే ప్రజల్లో తిరుగుతున్నాడు సీమరాజా.
బాగా మెయిన్గా. సరే, మేమేమో పోతాంది, అదే ఏంది మహేంద్ర తారుబడిలో పోతుంది.
అది కారులో పోతా అంటే
ఎవడే కానీ పక్కన కుక్కగడ ఎట్టు చూసి ఆమెనట మలుకుంటాను, కుక్కగడ ఈ మొహం చూసేదానికి ఇష్టపడలా.
కుక్క కూడా పట్టించుకోవట్లేదంట. ఆ నియోజకవర్గంలో ప్రజాప్రతినిధులు వైసీపీ వాళ్ళు తిరుగుతుంటే కుక్క కూడా పట్టించుకోవట్లేదు, జనం పట్టించుకోవట్లేదు, ఏఈ పట్టించుకోవట్లేదు అనేది సీమరాజు చెప్తున్న పరిస్థితి. సరే, దీని గురించి కొంచెం పక్కన పడేస్తే పిఠాపురం నుంచి తెలుస్తున్న రిపోర్ట్ ఏంటంటే అది యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, మెయిన్ స్ట్రీమ్ ఛానల్స్ కావచ్చు, బీబీసీ వాళ్ళు కూడా చేసుకున్నారు. ఆడికి వెళ్ళి చెప్తే వార్ వన్ సైడ్. సరే, ఒక ఇద్దరు బీబీసీలో ఏమైందంటే బీబీసీ తెలుగులో ఒక ఇద్దరు చెప్పారు, ఎవరయ్యా వాళ్ళు అంటే వాలంటీర్స్ అని తెలిసింది. మైండ్ బ్లాంక్ అయింది, ఈ వాలంటీర్స్ కూడా వీళ్ళు రిపోర్టింగ్ చేస్తున్నారని. సరే, ఏదేమైనా సరే ఒక తాత మాట్లాడతాడు, గెలిచాడు, గెలుస్తాడు, గెలిచేశాడు, వచ్చేసాడు, అధికారం ఎక్కేశాడు చెప్తాడు చూడండి, మైండ్ పోతుంది. సరే, అల్టిమేట్గా చెప్పేది ఏంటంటే Pithapuramలో గ్రౌండ్ రిపోర్ట్ చూసుకుంటే కనుక అల్టిమేట్ 1,00,000 మెజారిటీ తగ్గేదేలే.